అధ్యక్ష ధన్యవాదాలు ఈ ద్రవ్య పరిధికి సంబంధించి ఈ బిల్లు ప్రవేశపెట్టారు అది టెక్నికల్ అంశం కాబట్టి అటువంటి సవరణలు ఏమైనా ఉన్నప్పుడు బిల్లు అది అనివార్యం కాబట్టి ప్రవేశపెట్టారు దానికి మేము ఆమోదం తెలియజేస్తా ఉన్నాము ముఖ్యంగా ఇదే సందర్భంలో ఇవాళ సమాజంలో న్యాయ వ్యవస్థ అనేక అంశాలతో కొట్టుమిట్టాడుతూ ఉంది అందులో ప్రధానంగా పెండింగ్ కేసులు సంవత్సరాల తరబడి పెండింగ్ కేసులు ఉన్నాయి వాటిని ఎలా ఎక్స్పెడైట్ చేయాలో అటువంటి అంశాలని ఇందులో కాకపోయినా నెక్స్ట్ ఇంకొక ఇంకో రూపంలో ఇంకో ఫామ్లో దాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఏపీపీలు జీ మన గవర్నమెంట్ లేడర్లు అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఇటువంటి వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు దాంతో పెండెన్సీ బాగా ఎక్కువైపోతూ ఉంది అదేవిధంగా ఈ పెద్ద లిటిగెంటు గవర్నమెంట్ ఎక్కువ ఉంటుంది ప్రతి కేసులో గవర్నమెంటే లిటిగెంట్గా ఉంటుంది దాన్ని సాల్వ్ కానీ సమస్యలని సపోజ్ ఇప్పుడు కొన్ని మన ఈ మధ్య కొన్ని జీవోలు వచ్చినాయి ఆ జీవోలకు సంబంధించి గెజెట్లో ప్రవేశపెట్టలేదని చెప్పి ట్వంటీ ట్వంటీ వన్ ట్వంటీ టూ అటువంటి తర్వాత ఇంకొన్ని కొన్ని ఈ అట్ల ఫార్టీ సిక్స్ పోలీసులుది పోలీసు ఉద్యోగాల కోసం కోర్టుకు వెళ్ళారు అడ్వకేట్ జనరల్ కానీ లేకపోతే ప్రభుత్వం తరఫున వాళ్ళు వాయిదాలు అటెండ్ కారు దాంతో అది ఇంటి అది దాన్ని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా డిలే ప్రభుత్వాల తరఫు నుంచి జరుగుతున్నాయి అలాగే ఇంకా సర్వీస్ మ్యాటర్స్ కానీ లేకపోతే ఇటువంటి అనేక సమస్యలు ఉన్నాయి ఇళ్ల స్థలాలు కానీ ఇతర పరిహారాలు కానీ ఇవన్నీ కూడా ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వంగా కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి మన తెలంగాణ వరకు మనం తీసుకుంటే ఏ అంశమైనా సరే త్వరితగతిన అన్ని అన్ని ఏ ఏ ఆ సెక్టారు దాన్ని కన్స్ట్రక్టివ్గా బాగా ఫలప్రదంగా జరగాలి కాబట్టి ఈ అన్ని అంశాలపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను ఇక అన్నిటికంటే మించి ఈరోజు దాడులు అనేది సర్వసాధారణమైపోయింది భావస్వేచ్ఛ పైన కానీ లేకుంటే ప్రజా ఉద్యమాలపైన కానీ ప్రజలు తమ కోరికను చెప్పుకునే విధానం పైన కానీ అది సామాన్యమైపోయింది ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదు నిన్న మొన్న నేను మా కొన్ని ధర్నాలకి వెళ్ళా మధ్యాహ్న భోజనం వర్కర్స్ ఆడవాళ్ళు వాళ్ళకు కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు మరి మీకు తెలిసి జరుగుతుందో తెలవకు జరుగుతుందో తెలవది తెలవదు కొత్త ప్రభుత్వం ధర్నాలు చేసుకోవటం కోసం ఆ రోజుల్లో ధర్నా చౌక ఎత్తివేస్తే ఆ ధర్నా చౌక్ని పునరుద్ధరణ చేయటం కోసం అన్ని ప్రజా సంఘాలు అన్ని పార్టీలు పెద్ద ఎత్తున మేము ఆందోళన చేశాం అంతిమంగా కోర్టు ద్వారానే ధర్నా చౌక్కి మేము పర్మిషన్ పొందటం జరిగింది ఆ ధర్నా చౌక్లో ఇవాళ సహజంగా కార్మికులు ఏమనుకుంటారంటే అసెంబ్లీ నడుస్తూ ఉంటే అక్కడ ఆందోళన చేస్తే వాళ్ళ బాధలు లోపలికి వెళతాయనే దాంతో తప్పితే దీని మీద దాడులు చేయడానికి అసెంబ్లీ మీద లేకపోతే ఇంకేదో టెర్రరిస్టు ఉండే వాళ్ళు కాదు వాళ్ళు రోజువారీ బతుకు సంబంధించినటువంటి వాళ్ళు దానికి సంబంధించి మీకు తెలిసి జరుగుతుందో తెలియ జరుగుతుందో నాకు తెలియదు కానీ పోలీస్ డిపార్ట్మెంటు అత్యుత్సాహంతో ఉంది దారుల్లోనే అరెస్టులు చేస్తూ ఉంది దారుల్లోనే ఒకవేళ టైం ఇచ్చిన రెండు గంటలని పేరు పెడుతుంది చాలా చాలా పోలీసులు ప్రజా ఉద్యమాలను అణిచివేస్తున్నారని మీ దృష్టికి నేను సవినీయంగా తీసుకొస్తున్నా ఇది ఏమనిపిస్తుందంటే పాత కొత్త శేషాలో పాతసారా కాదు పాత శేషాలో పాతసారాగా నడుస్తుంది పాత వాళ్ళు చెప్పుల్లో కాళ్ళేసి నడుస్తున్నట్టుంది మరి మీకు తెలుస్తుందో లేదో నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను ఎందుకంటే ఇది ఈ సందర్భం వచ్చింది కాబట్టి అదే పద్ధతుల్లో ఇంకా సరే కొన్ని అది మన పరిధిలో కాదు ఓపా లాంటి చట్టాలు లేకపోతే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లాంటి సంస్థలని యథేచ్ఛిగా యథేచ్ఛిగా ఉపయోగిస్తున్నారు రాష్ట్రంలో కేంద్రం దానికి సంబంధించి మనం రాష్ట్ర ప్రభుత్వంగా కేంద్రం ప్రతి అంశాల్లో వరవరరావు గారు లాంటి వాళ్ళు సాయిబాబు గారు లాంటి వాళ్ళు ఇంకా వందల మంది మీద అధ్యక్ష వందల మంది మీద విపరీతమైన కేసులు పెట్టి లోపల పెడతా ఉన్నారు అటువంటి అంశాలపైన చట్టాలు వాళ్ళే వాళ్ళ ఏజెన్సీలు వస్తారు కానీ సహాయం తీసుకోవాల్సింది మన ఏజెన్సీలు సహాయం తీసుకోవాలి దాన్ని ఎలా నిలవరించగలుగుతారు ఇక మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే ఇంకేమి అర్థం ఉంటుంది మాట్లాడే స్వేచ్ఛ లేకుండా రచయితల సంఘాల మీద దాడులు చేస్తున్నారు ఆఖరికి ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే అధ్యక్ష నిన్న అరుగోపాల్ గారు వారు నాతో మాట్లాడుతూ చెప్పారు సుందర విజ్ఞాన భవన్లో సహజంగా మేము ఎప్పుడైనా పుస్తకావిష్కరణలు కానీ సమావేశాలు కానీ ఇటువంటివి పెట్టుకుంటూ ఉంటాం ఇంతకుముందు ప్రభుత్వం కూడా ఎప్పుడు చెప్పలేదు పోలీస్ పర్మిషన్ కావాలని ఇవాళ సుందర విజ్ఞాన భవన్ లాంటి చోట అటువంటి భవనాల్లో మీటింగ్ పెట్టుకోవడానికి కూడా పోలీసు పర్మిషన్ కావాలని అడుగు పోలీస్ పర్మిషన్ కావాలని అడుగుతున్నారు అందువల్ల అదే మీరు వదిలేసిన చెప్పుల్లో వాళ్ళు కాళ్ళు పెడుతున్నారు నా బాధ మీరు మీరు ఏ చెప్పులు వదిలేశారో ఆ చెప్పుల్లో కాళ్ళు పెడుతున్నారు పెట్టొద్దు పెట్టద్దని నేను కోరుతా ఉన్నాను పెద్దని పెద్ద నేను కోరుతున్నాను అధ్యక్ష అందువల్ల ఇంకా ఎక్కువ ఎక్కువ చెప్పి దాన్ని నేను ప్రొలాంగ్ చేయాల్సిన అవసరం లేదు ఇవాళ ఎలక్ట్రానిక్ డివైజెస్ మీద దాడులు జరుగుతున్నాయి అదేవిధంగా పత్రికా స్వేచ్ఛమైన దాడులు జరుగుతున్నాయి పబ్లిషర్సు ప్రింటర్సు ఇటువంటి వాళ్ళ దారులు దాడులు జరుగుతున్నాయి అలాగే ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా ఎఫ్ఐఆర్లు లేకుండా కూడా ఇవాళ లోపల పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి విచారణ ప్రక్రియలో ఇంటెన్షన్ డిలే జరుగుతూ ఉంది అదే ఇట్లు చాలా చాలా ఉన్నాయి అధ్యక్ష వీటి మీద కొన్ని మనం ఆలోచన చేస్తే బాగుంటుందని కోరుతూ ఈ మధ్య కేంద్రం క్రిమినల్ లాస్ని మూడు తీసుకురావడం జరిగింది దానికి మనకున్న రిలేషన్ పైన కూడా దాన్ని మనం మనం ఏ మేరకు టు వాట్ ఎక్స్టెంట్ వీఆర్ గోయింగ్ టు ఇంప్లిమెంట్ ద సచ్ లాస్ యా దర్ వేర్ ఇన్ ఎ పొజిషన్ టు రిజెక్ట్ దెమ్ ఆర్ అడాప్ట్ దెమ్ దానిపైన కూడా మీకు ఒక క్లారిటీ ఉండాలని నేను కోరుతున్నాను అందులో అప్పుడు రమణ గారు సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఆయన రాజద్రోహం అనే సెక్షన్ తీసేయమని చెప్పారు ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు రాజద్రోహం తీసేశారు కానీ దేశ ద్రోహం టెర్రరిస్టులు ఇటువంటి చేస్తూ ఉన్నారు సమ్మెండ్స్ అరెస్టులు చేసిన వాళ్ళు కూడా ఇటువంటి ఈ పేర్లు పెట్టి అరెస్టులు చేసే ఈ కొత్త చట్టాల్లో ఉన్నాయి అధ్యక్ష అలాగే విదేశాల్లో ఉండేవాళ్ళు అక్కడి నుంచి స్టేట్మెంట్ ఏదైనా ఇచ్చినా ప్రజాస్వామికంగా ఇచ్చినా ఈ దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి మన దేశస్తులు అక్కడి నుంచి ఇచ్చినా కూడా వాళ్ళపైన కూడా దేశ ద్రోహం పెట్టేటువంటి సెక్షన్లు అందులో ఉన్నాయి ఈ విధంగా అనేక అంశాలపైన మొన్న కొత్త చట్టాలు కూడా కేంద్రం ప్రవేశపెట్టిన చట్టాలు కూడా చాలా ఇబ్బంది దాయక ఉన్నాయి ఆ తర్వాత పేర్లు మార్పిడికి సంబంధించి చాలా పేర్లు మన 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 లా అంతా జరిగేది ఇంగ్లీష్లోనే ఉంటాయి లా బుక్స్ కానీ అవి అది మన అవగాహన కోసం మనం ట్రాన్స్లేట్ చేసుకుంటాం ఈవెన్ రాజ్యాంగం అయినా సరే ఇంగ్లీష్లోనే ఉంటుంది మన అవగాహన కోసం మనం చేసుకుంటాం అక్కడ ఈ మధ్యకాలంలో ఆ ఆ చట్టాల్లో ఏం జరిగిందంటే న్యాయ భారతీయ న్యాయ సంహిత్ న్యాయ సంహత్ భారతీయ నాగరికత అంటే దీనికి ఏంటి అంటే ఐపీసీకి వచ్చిన తెప్పలు ఇది భారతీయ న్యాయ సంహత్ అదే క్రిమినల్ ప్రొసీజర్ కోర్టుకు వచ్చిన ఏంటంటే భారతీయ నాగరికత సురక్ష ఈ విధంగా భారతీయ సా సాక్షి అభి అభిన అభినయం అభినయం ఇది మద్రాసు హైకోర్టు కూడా ఇదే చెప్పాను జడ్జి చెప్పాడంట మాకేం వాళ్ళు తిరగట్లేదు ఈ గోళా ఏంటని చెప్పి అందువలన మనకి మొత్తం రద్దు చేస్తే ఆయా రాష్ట్రాల్లో టోటల్ ఇంగ్లీష్ని బ్యాన్ చేయాలి టోటల్గా మనం దానిలో తీసుకురావాలి కొంత అది కొంత ఇది కొంత అది కొంత ఇది ఈ పద్ధతుల్లో చట్టాల్లో మార్పులు దొరికినాయి వీటన్నిటిపైన కూడా మీరు జాగ్రత్తగా ఇప్పుడు కర్ణాటక తమిళనాడు బెంగాల్లో వాటిని వాళ్ళు ముఖ్యమంత్రి గారు కూడా ఇచ్చారు కాబట్టి కర్ణాటక తమిళనాడు బెంగాల్లో ఆ కేంద్రం ప్రవేశపెట్టిన ఆ క్రిమినల్ లాస్ని మేము సవరించుకుంటామని చెప్పి వాళ్ళు నిర్ణయానికి వచ్చారు అధ్యక్ష అందువలన మన ఈ ప్రభుత్వం కూడా దాని వైపు ఏమైనా ఆలోచన చేస్తుందేమో తెలియ తెలపాలని కోరుతూ అంతిముగా ముఖ్యమంత్రి గారికి వచ్చారు కాబట్టి మళ్ళొక్కసారి మీరు ఉద్యమకారుడు అనేక సార్లు మీరు ఇబ్బందులు పడ్డారు సేమ్ రిపీట్ అవుతుంది ముఖ్యమంత్రి గారు దయచేసి నన్ను మీరు వేరేగా అర్థం అర్థం చేసుకోకండి మామూలు సామాన్య కార్మికులు పేదవాళ్ళు ధర్నాలు చేసే అవకాశాలకి మనస్ఫూర్తిగా అవకాశం జరగట్లేదు దానిపైన మీకు తెలియకుండా పోలీసులు అత్యుత్సాహంతో వాళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతూ ఇంతకుముందు లేని పద్ధతుల్లో మన మీటింగ్ హాల్లో మీటింగులు పెట్టుకోవడానికి కూడా అరగోపాల్ లాంటి వాళ్ళకి కూడా పర్మిషన్లు ఇవ్వట్లేదు వీటిపైన మీరు దృష్టి సారించాలని కోరుతూ ఈ కొత్త ఇప్పుడు ఈ ఈ చట్టానికి నేను ఈ బిల్లుకు ఆమోదం తెలియజేస్తూనే ఇటువంటి అన్ని అంశాలతో కూడినటువంటి సమగ్రమైన బిల్లుని మరొక రూపంలో మరొకసారి చర్చకి తీసుకుని వస్తే బాగుంటుందని మీ ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష సార్ గౌరవ సభ్యులు కేటీఆర్ గారు మహేశ్వర్ రెడ్డి గారు అదేవిధంగా హరీష్ బాబు గారు జనాబ్ మాజీ హుస్సేన్ గారు